వచ్చే వచ్చే పై పై thupaki ramudu రాని వచ్చే మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటి కూర సాబ్. ఇక ఇవాళ మన తోని ముచ్చట పెట్టినకి వచ్చిండు జగ్గుబాయ్. మరి ఏందో ఇవాళ మస్తు గరం మీద ఉన్నాడు. పారే నమస్తే జగ్గుబాయ్. అగో సపోర్ట్ చేస్తలేడు అన్నా. వానా వచ్చిన పనేందో చెప్పే.
ఈటెల రాజేందర్ యొక్క మాటలకి, ఆయన మాట్లాడిన మాటలకు కౌంటర్.
ఓహో, ఈటలన్నకు కౌంటర్ వేయనీకి వచ్చిందంట. సరే సరే అన్న, అట్లనే అట్లనే నువ్వు ఆయన కౌంటర్ అయ్యి నేను నీకు ఎన్కౌంటర్ వేస్తా.
ఇప్పుడు ఇందులో సబ్జెక్ట్ లేదు.
ఏంది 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 సబ్జెక్ట్ లేదా? మరి సబ్జెక్టు లేకుండా ప్రెస్ మీట్ ఎందుకు పెట్టినావన్నా? గమ్మత్తుకున్నావేదన్నా నువ్వు?
నేను ప్రెస్ మీట్ తిట్ల కోసమే పెట్టినా ఇప్పుడు. యాక్చువల్గా
ఏం మాట్లాడుతున్నావు జగ్గుబాయ్, నరాలు కట్ అయిపోతున్నాయి తెలుసా? అయినా తిట్ల కోసమే ప్రెస్ మీట్ పెట్టడం ఏంటి రాజా?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద రెండుసార్లు మాటలు మాట్లాడిండు.
అరే ఏం మాట్లాడిండన్నా, జర చెప్పు అదే నాంచకుండా ఓ ఒకటే నాంచుతున్నావు.
నేనేమని తిట్టాలి అనేది ఇప్పుడు లెంకుతున్నా నేను ఇప్పుడు ఈటల రాజేందర్.
అగో గంతగానేమేమన్నాడు మిమ్మల్ని ఈటలన్నా? చూడనీకి ఆయన సాఫ్ట్గానే కనిపిస్తాడు కదా.
ఎందుకంటే ఆయనకు ఏం తోస్తలేదు అతనికి, ఈటల రాజేందర్కి ఏం అర్థమైతలేదు అతనికి, పిచ్చి, అతనికి ఒక పాగలగాడు అయిపోయాడు.
అగో ఏందన్నా గంత మాట అంటివి? ఇంట్లో చిన్న పొలగాళ్ళు ఆడోళ్ళు టీవీలు చూస్తుంటారు, గట్లేనా మాట్లాడేది? జర పొలైట్గా మాట్లాడరా. అదే ఎప్పుడు చూసినా గిట్లనే మాట్లాడతావు నువ్వు.
ఇప్పుడు నేను యాజ్ ఎ jaggareddyగా
యాజ్ ఏ jaggareddyగా ఏందన్నా సైలెంట్ అయిపోయినావు? నోట్లకెళ్ళి మాట వస్తలేదా ఎట్లా?
నేను అదే అంటున్నా, నా కొడుకు ఏంద్రా అది, ఏంద్రా అది, ఏ మాటలు రా ఈటల రాజేందర్,
అన్నా అన్నా నువ్వు మాట్లాడేది అస్సలు కరెక్ట్ కాదే. ఎంత వేరే పార్టీ వాడు అయ్యేంత మాత్రాన రారా పోరా అని కొడతావా? It's not correct, I'm sorry.
నువ్వు మాట్లాడిన దానికే అందుకే అన్నా, నువ్వు తిట్లు మాట్లాడాను, నేను కూడా తిట్లే మాట్లాడుతున్నా మీడియా ద్వారా.
సరిపోయింది. ఆయన నేను తిట్టిండని నువ్వు కూడా ఆయన తిడితే ఆయనకు నీకు తేడా ఏముందన్నా? జర సోచాయించే సోచాయించు.
అంటే మేము అనలేమా నా కొడక, అరే ఈటల రాజేందర్ నా కొడక ఏంద్రా అని మేము అనలేమా?
అగో చెప్తుంటే అట్లనే తిడతాడు. ఏందన్నా ఏంది నీ అన్పార్లమెంటరీ భాష అంటున్నా, చక్కగా మాట్లాడు రాజరా.
నేను ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నా,
అన్నా నిజంగా ఫస్ట్ టైము నువ్వెందుకు మాట్లాడుతున్నావో నీకే సమజ్ అయితలేదు పో. ఛీ, నీ పాడుగాను మాటలు పాడుగాను.
ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుకున్నాడు అయ్యిండు.
ఇక్కడ ముఖ్యమంత్రి కావాలని రేవంత్ రెడ్డి అనుకున్నాడు, అయ్యిండు.
మరి అట్లయితే నువ్వు కూడా అనుకున్నావు కదన్నా ముఖ్యమంత్రి కావాలి ముఖ్యమంత్రి కావాలని, మరి నువ్వెందుకు కాలేకపోయినావు అని జనాలు అనుకుంటారు అన్నావు. నేనేమంటలేను, నాకేం తెలియదురా.
నీకు బాధ అనిపించదా? నువ్వు ముఖ్యమంత్రి అంటున్నావు, congress party కార్యకర్తలు ఫీల్ అవుతున్నారు.
వాళ్ళేమో కానీ ఈయననే ఎక్కువ ఫీల్ అవుతున్నట్టున్నాడు. కంటిన్యూ కంటిన్యూ మహారాజా, continue continue. Hello hello, ఆగో మళ్ళా కామయ్యిండు, తిట్టేవన్నీ బాగానే తిడుతున్నాడు, మళ్ళా నాకేం తెలియదు అన్నట్టు ఎక్స్ప్రెషన్లు ఇస్తున్నాడు చూడు రే.
నువ్వు మళ్ళొకసారి congress party ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కానీ, congress party నాయకులను కానీ, మంత్రులను కానీ మా ఇట్లా మాట్లాడితే నీ నడి రోడ్డు మీదనే నిలబెట్టి గుంజి గుంజీలు తీపిస్తాం నిన్ను.
ఇక నువ్వు గుంజీలు తీయమంటే ఎమ్మడే సారీ అని చెప్పుకుంటా రోడ్డు మీద గుంజీలు తీస్తాడు. ఏందే జగ్గన్నా నువ్వు?
మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎందుకు అప్పుడు దాకా కూర్చుంటున్నాడు నాకు తెలియదు, కానీ పోనీలే అనుకున్నట్టున్నాడు.
అట్లనే ఉండాలన్నా, నీ లెక్క లోడా లోడా అని మాట్లాడితే మన నోరు పాడవుతుంది కానీ ఏం లాభం లేదు అని జనాలు అనుకుంటుర్రు, నేను కాదు.
నువ్వు మళ్ళా ఏడన్నా తప్పిదాన నోట్లకైతే ఏదైనా వచ్చిందో దీ దీని అయ్య ముచ్చట్లు తిడతా నేనైతే నేను.
చాలు చాలు అయ్యా, ఆ బూతుల పంచాయతీ మాకెందుకు కానీ పో అయ్యా, నీకు దండం పెడతా పోతారా పో. చూసిరు కదా అనుల్లా జగ్గన్న బూతుల పురాణం. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా. తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.